ఈ రోజుల్లో చూసుకుంటా పోతే అతి భయంకరమైన విషయం ఏంటంటే, ఒక ఇప్పుడు మామూలుగా క్రైస్తవులు ఎలా ఉన్నారంటే, ఇప్పుడు ఇల్లు కట్టాలి, ఏం చేయాలండి? ఇల్లు కట్టాలంటే ఎవరు వచ్చి పునాది వేయాలా? సేవకులు వచ్చి పునాది వేయాలి. కానీ పరిస్థితులు ఎలా ఉన్నాయంటే ఇప్పుడు క్రైస్తవులేనండి. క్రైస్తవులు ఎలా ఉన్నారంటే ముందు దైవ సేవకులకి ఫోన్ చేయరు, దైవ సేవకుల దగ్గరికి రారు. ఎవరికి ఫోన్ చేస్తారు? మీకు అందరికి తెలిసే ఉంటుంది. ఎవరికి? వాస్తు. హలో వాస్తు గారేనండి. చూడండి ఎట్లా ఉన్నారు. మన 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 యొక్క విశ్వాసులేనండి. నేను చాలామంది చూస్తున్నా బయట విశ్వాసులే, క్రైస్తవులే. ఫస్ట్ ఎవరికి ఫోన్ చేస్తారు? వాస్తుకి ఫోన్ చేసి చాలా రెస్పెక్ట్గా మాట్లాడతారు. అసలు కనీసం దైవ సేవకుడితో అంత అంత గౌరవంగా మాట్లాడండి. మన క్రైస్తవులు ఎలా అంటే, వాస్తు గారండి ఫలానా రోజు మీరు వస్తే మీరు చూడాలా అంటే అతను తీసుకొచ్చి అతనికి జాగ్రత్తగా డబ్బులు ఇచ్చి, ఆ వచ్చిన వాడు ఏం చేస్తాడు? ఆ చెట్టు తీసేయి, ఆ ద్వారం మూసేయి అని చెప్పి వాడు నాలుగు పిచ్చి మాటలు చెప్పేసి వెళ్ళిపోతాడు. దాన్ని పాటిస్తామా? పాటిస్తాం కదా. తర్వాత ఏం చేస్తాం? తర్వాత ఏం చేస్తాం? దైవ సేవకుల దగ్గరకు వస్తామా? రాం. ఇంకో పని ఏంది? మంచి రోజు. మనం చూసేది ఏంటంట? మంచి రోజు. తర్వాత ఎక్కడ ఎవరి దగ్గరికి వెళ్తారంటే పూజారి. అర్థమవుతుంది? ఎందుకంటే చాలా బాధాకరం అండి. ఎందుకంటే క్రైస్తవులే ఇప్పుడు లోకంలో చేశారంటే అది ఒక వాళ్ళకి తెలియదు, వెరితనం, వాళ్ళకి దేవుడు అంటే తెలియదు, దేవుడు వాక్యం అంటే తెలియదు. సరే, కానీ మన క్రైస్తవులు ఏం చేస్తున్నారు? పూజారి దగ్గరికి వెళ్ళి ఒక డేట్ తీసుకుని వాడు ఒక డేట్ ఇస్తాడు. ఏమని? ఎనిమిది గంటల ముప్పై ముప్పై నిమిషాల మూడు సెకండ్లకి చేయాలన్నప్పుడు అదే టైం తీసుకొస్తారు దైవసేవకుల దగ్గరికి. అన్న మేము ఇల్లు కట్టుకోవాలా, మీరు ఎప్పుడు వస్తారు? దైవసేవకు నోటి నుంచి మాట కూడా రాదు. అమ్మ బుధవారం గురువారం లేదన్న బుధవారం వచ్చింది అన్న. ఏ- ఏదంట అన్న మీరు బుధవారం రావాలన్నా. ఆయన డేట్ చెప్తాడు, ఏ ఆ సమయం చెప్తాడు కదా, వాళ్ళు ఆలోచించుకుంటూ ఉంటారు, మీటింగ్స్ ఉంటాయి, డేట్లు ఇచ్చేస్తుంటాయి, ప్రార్థనలు ఉంటాయి కదా. ఈ యొక్క విశ్వాసం ఏం చేస్తారు తెలుసా? అన్న ఎనిమిది గంటలకు వచ్చేస్తారా? అర్థమవుతుందా? ఎన్ని గంటలకి? ఎనిమిది గంటలకు వచ్చాను. ఎందుకని? ఆడ ఆల్రెడీ డేటు టైము అన్నీ ఫిక్స్. అర్థమవుతుందా? చివరికి ఎక్కడికి వస్తారు? వచ్చేది ఫైనల్కి ఇక్కడికి. కానీ ఎంత శాపంతో కూడి ఉంటుందో ఇల్లు ఒకసారి గమనించండి. ఆ? ఎంత పాపంతో కూడి ఉంటుందో ఇల్లు గమనించండి. ఇల్లు చూడడానికి బాగుంటుంది, కానీ ఇంట్లో శాంతి సమాధానం దొరుకుతుందా? శాంతి సమాధానం దొరుకుతుందా?